Hi, welcome to Kakatiya Fire Academy. And symbols are found on fire extinguishers and what they mean. A fire extinguisher దేనికి వాడతారు, దేనికి యూజ్ చేస్తారు చూడండి. వుడ్, పేపర్ అండ్ టెక్స్టైల్ సంబంధించిన వాటికి water fire extinguishers and foam spray and ABC powder and wet chemicals ఇవి యూజ్ చేయవచ్చు. బట్ కార్బన్ డయాక్సైడ్ మాత్రం దానికి యూజ్ చేయకూడదు, వుడ్, పేపర్ అండ్ టెక్స్టైల్కి సంబంధించి. అండ్ ఫ్లేమబుల్ లిక్విడ్స్ సంబంధించి వాటర్ యూజ్ చేయకూడదు. ఫామ్ చేయొచ్చు, ఏబీసీ పౌడర్ చేసుకోవచ్చు అండ్ కార్బన్ డయాక్సైడ్ చేయొచ్చు. అండ్ వెయిట్ కెమికల్ అప్లై చేయకూడదు. అంటే ఎక్కడైనా ప్రమాదం జరిగితే ఇవి సంబంధించినవి ఇవి యూజ్ చేయాలని అర్థం. అండ్ ఫ్లేమబుల్ గ్యాసెస్ సంబంధించింది వాటర్ యూజ్ చేయకూడదు అండ్ ఫామ్ స్ప్రే యూజ్ చేయకూడదు అండ్ ఏబీసీ పౌడర్ యూజ్ చేయాలి అండ్ కార్బన్ డయాక్సైడ్ యూజ్ చేయకూడదు అండ్ వెయిట్ కెమికల్ కూడా యూజ్ చేయకూడదు. ఓన్లీ ఫ్లేమబుల్ గ్యాసెస్కి మాత్రం ఓన్లీ ఏబీసీ పౌడర్ మాత్రమే యూజ్ చేయాలి. అండ్ ఎలక్ట్రికల్ కంటెంట్ సంబంధించిన వాటికి వాటర్ యూజ్ చేయకూడదు, ఫామ్ స్ప్రే యూజ్ చేయకూడదు and ABC powder and carbon dioxide మాత్రమే యూజ్ చేయాలి. వెయిట్ కెమికల్ కూడా యూజ్ చేయకూడదు. And cooking oils and fat సంబంధించింది వాటర్ యూజ్ చేయకూడదు, ఫామ్ యూజ్ చేయకూడదు, ఏబీసీ పౌడర్ యూజ్ చేయకూడదు, కార్బన్ డయాక్సైడ్ యూజ్ చేయకూడదు. ఓన్లీ వెయిట్ కెమికల్ మాత్రమే యూజ్ చేయాలి కుకింగ్ ఆయిల్కి సంబంధించి. సో ఇవి ఇలా ఉన్నాయి చూడండి మీరు. Water foam 1 2 3 4 5, 5 types ఉంటాయి. సో 5 టైప్స్కి వాటర్కి ఏమో రెడ్ కలర్లో ఉంటుంది, ఫామ్కి ఏమో ఎల్లో కలర్లో ఉంటుంది, ఏబీసీకి ఏమో బ్లూ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్కి బ్లాక్ ఉంటుంది, వెయిట్ కెమికల్కి ఎల్లో ఉంటుంది. సో ఇది లైట్ ఎల్లో. సో నెక్స్ట్ చూడండి. And dry powder use on wood, paper and textiles and uses on flammable liquids and use on gases fire and use on live electrical equipments, dry powder మాత్రం. And fire hose reel and use of wood, paper and textiles, do not use the live electrical use చేయకూడదు and flammable liquids and flammable fires. And foam సంబంధించింది use on wood, paper and textile and flammable liquids మాత్రం యూజ్ చేయాలి ఫామ్ది. And do not use and live electrical and flammable metal fires, వాటికి సంబంధించింది ఇది అప్లై చేయకూడదు. వాటర్ మాత్రం only use and water, wood and paper and textile మాత్రమే యూజ్ చేయాలి. మిగతా రిమైనింగ్ ఏది యూజ్ చేయకూడదు. And CO2 Flammable liquids and you live electrical equipments. Do not use the wood, paper, textile సంబంధించిన equipments and whole home and operation. వీటికి సంబంధించి ఇది యూజ్ చేయకూడదు. సో ఇది క్లియర్గా చూడండి, ఏది ఎలా ఉంది, ఎట్లా ఉందని. అది వాటర్ ఎక్కడ యూజ్ చేయాలి, ఇది CO2 ఎక్కడ యూజ్ చేయాలి, ఇది తెలియకనే చాలామంది చనిపోతున్నారు ఈ విషయం తెలియక. సో ఇప్పుడు ఎలక్ట్రికల్కి వాటర్ కొడుతున్నారు. సో ఎలక్ట్రికల్కి వాటర్ సంబంధించిన ఫైర్ extinguisher కొడితే షాక్ కొడుతుంది కదా. సో అట్లా అలాంటి వాటికి. And do not use sir flammable liquids కూడా యూజ్ చేయకూడదు వాటర్ సంబంధించిన fire extinguisher. And flammable metal fire సంబంధించిన కూడా యూజ్ చేయకూడదు వాటర్. దీనికి సంబంధించింది అదే యూజ్ చేయాలి, అది మాత్రమే యూజ్ చేయాలి. సో గైస్, మీరు కంపల్సరీ ఏదైనా యూజ్ చేసేటప్పుడు పెట్రోల్ బంకులో కానీ, ఇండస్ట్రియల్ ఏరియాలో కానీ, ఎయిర్పోర్ట్ కానీ, బస్ స్టాండ్స్ కానీ, కార్ కానీ, ఆటో కానీ, బస్సెస్ కానీ, ట్రైన్స్ కానీ, ఇవి కంపల్సరీ, ఇవి మాత్రం చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎలా యూజ్ చేయాలి, ఎట్లా అనేది ఇది ఉంటుంది. సో మీరు కంపల్సరీ యూజ్ చేయండి, చూసి మాత్రమే యూజ్ చేయండి. ఏది పడితే అది చేస్తే మన ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మన Kakatiya fire academy. So thank you, thank you so much.